రాష్ట్రపతి నిలయంలో హెడ్ హోమ్. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హెడ్ హోమ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గవర్నర్ తమిళిసైతో పాటు సీఎం రేవంత్ రెడ్డి దంపతులు, speaker Gaddam Prasad Kumar, high court chief justice Alok Aradhe, మంత్రులు దామోదర రాజనరసింహ, సీతక్క, శ్రీనివాస్ రెడ్డి, మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, సిఎస్ శాంతి కుమారి తదితరులు హాజరయ్యారు. అంటే ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వింటర్ సెషన్కి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రావడం, అదేవిధంగా అక్కడ నిన్న హెడ్ హోమ్ అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కుటుంబాలను ఆమె కలిసినట్టుగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మాజీ గవర్నర్ అదేవిధంగా ప్రముఖులు కలిశారంటూ కూడా వెలుగు రాసుకొచ్చింది. దేశ నిర్మాణంలో కాకా పాత్ర కీలకం, ఎంతో మందిని తీర్చిదిద్దిన ఘనత ఆయనది. సీఎం రేవంత్ కాకా కుమారులు వివేక్, వినోద్ లవకుశులు. దేశానికి గాంధీ కుటుంబం ఎలాను తెలంగాణ కాక కుటుంబం అలా. ఇందిరమ్మ ఇంట్లో నివసించే సామాన్యుడు ఎమ్మెల్యే కావచ్చు. సేవ చేసేందుకు ప్రజా జీవితంలోకి రావాలని విద్యార్థులకు పిలుపు. ఘనంగా అంబేద్కర్ విద్యా సంస్థల graduation day alumni meet. So ఇక్కడ ఏదైతే దేశ నిర్మాణం కాక పాత్ర కీలక పాత్ర అనేది నిజానికి కూడా చాలా వరకు అదే కరెక్ట్. సో ఎలా అంటే ఆయన దేశంలో ఉన్నటువంటి రాజకీయ చదరంగంలో కూడా ఆయన ఒక రాజులా వ్యవహరించినటువంటి వ్యక్తి. అదేవిధంగా తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఆయన సొంత పార్టీని ఎదిరించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల గోడు వినాలి అంటూ కూడా ఆయన తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు కాక. అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఆసక్తికర వాక్యాలు చేసిండు. ఏదైతే మన అంబేద్కర్ విద్యా సంస్థల గ్రాడ్యుయేషన్ డే రోజు ఏదైతే ఇందిరమ్మ ఇంట్లో ఉంటూ కూడా ఎమ్మెల్యే కావచ్చు అనేది ఎగ్జాంపుల్గా తాము నిరూపించామనేది కూడా ఆయన చెప్తా ఉన్నాడు. ఎట్లా అంటే ఎడ్మబుజ్జు, ఖానాపూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎడ్మబుజ్జు కూడా ఇందిరమ్మ ఇంట్లో ఉండి ఈరోజు ఎమ్మెల్యేగా అయినటువంటి వ్యక్తి. సో ఇక్కడ యువత కూడా రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి యువత వచ్చిన రోజే పెను మార్పులు జరుగుతాయంటూ కూడా ఆయన రాసుకుంటారు.